నమస్తే, welcome to our channel. 2019లో జరిగిన వివేకానందరెడ్డి హత్య కేసులో గత 5 ఏళ్లు కూడా ఈ కేసు ముందుకు వెళ్ళకపోగా ఆ కేసుకు సంబంధించిన సాక్షులందరూ కూడా ఒకరు ఒకరుగా మరణించడం మనం చూసాము. అది కూడా అనుమానాస్పద రీతిలో. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే ప్రత్యక్ష సాక్షి వివేక వాచ్మెన్ రంగయ్య కూడా మరణించారు. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Kotha Ravindra Babu గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వివేకానందరెడ్డి హత్య కేసులో మనం చూసుకున్నట్లయితే సాక్షులందరూ కూడా అనుమానాస్పద రీతిలో చనిపోతున్నారు. అందులో చూసుకున్నట్లయితే భారతి తండ్రి, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి తమ్ముడు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ రోజు చూసుకున్నట్లయితే ప్రత్యక్ష సాక్షిగా ఉన్న రంగయ్య కూడా చనిపోవడం జరిగింది. అసలు ఏంటి సార్, అసలు ఈ కేసు ముందుకు వెళ్ళకపోగా ఇలా మరణాలను సంభవించడం ఏ విధంగా చూడాలి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న కొన్ని అంశాల్లో ఒక అంశం ఏంటంటే who killed బాబాయ్ అనే క్వశ్చన్కి ఆన్సర్ కోసం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ వచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. జగన్ రెడ్డి గారికి సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి మార్చి 15, 2019లో హత్య కావించబడ్డాడు. ఈ హత్య జరిగిన వెంటనే జగన్ రెడ్డి గారు ఇంట్లో వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఉదయం 4:30కి సమావేశంలో ఉన్నప్పుడు వాళ్ళకి సమాచారం వచ్చింది. భారతిరెడ్డి గారి ద్వారా జగన్ రెడ్డికి తెలియజేశారు. జగన్ రెడ్డి గారు మళ్ళీ బ్యాక్ ఆ సమావేశానికి వచ్చి వాళ్ళ శ్రేణులతో బాబాయ్ నో మోర్ అని అన్నారు. ఫస్ట్ పాయింట్. జగన్ రెడ్డి గారు సహజంగా ప్రతి తక్కువ డిస్టెన్స్కి కూడా చార్టెడ్ ఫ్లైటు, హెలికాప్టర్స్ వాడే కల్చర్, సంస్కృతి, సాంప్రదాయం ఆయనకు అలవాటు. మరి ఆ రోజు విషయం తెలిసినప్పుడు సాయంత్రానికి పులివెందుల చేరుకున్నాడు బై రోడ్డు కారులో. ఎందుకు హెలికాప్టర్లు ఇవి వాడలేదు? జనరల్గా అలవాటు కదా ఆయనకి. మరి సాయంత్రం దాకా ఉండి సాయంత్రానికి ఎందుకు పులివెందుల రీచ్ అయ్యాడు బై రోడ్డు అనేది ఒక క్వశ్చన్. రెండో క్వశ్చను, ఈ బాబాయ్ హత్య కేసులో అందరి వేళ్ళు జగన్ రెడ్డి వైపు, అవినాష్ రెడ్డి వైపు చూస్తూ చెబుతూ ఉన్నారు. అది ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇది నా మాటగా నా ఎలిగేషన్ కాదు. చెల్లెలు వివేకా గారి కూతురు సునీతమ్మ చెప్పారు, షర్మిల చెప్పారు, అమ్మ చెప్పింది, ఇంకా కుటుంబ సభ్యులంతా కూడా ఈ హత్యకి కారణం సూత్రధారి, పాత్రధారి వీళ్ళు అని అందరూ చెప్తున్న నేపథ్యం మనం ప్రెస్లో, మీడియాలో చూసాం. ఇది వాస్తవం. అయితే అప్పట్లో హత్య జరిగిన వెంటనే ఆ రోజున 2019 మార్చిలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. వాళ్ళు వెంటనే ఈ హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది సీరియస్గా తీసుకొని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారు. సబ్సీక్వెంట్గా గవర్నమెంట్ మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ నేతృత్వంలో ముఖ్యమంత్రిగా అధికారంలోకి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది 2019 ఈ హత్య జరిగిన తర్వాత. రాగానే జగన్ రెడ్డి గారు ఏం చేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా ఇది నిజానిజాలు బయటికి రావు, నిష్పక్షపాతంగా విచారణ జరిగి నిజాలు బయటికి రావాలంటే cbi ఎంక్వైరీ వేయాల్సిందే అన్నాడు. cbi ఎంక్వైరీ వేశారు.
తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం జరిగింది, సిబిఐ ఎంక్వైరీ వేసి ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఎక్కడ వీళ్ళ సైడు మెడకి చుట్టుకుంటుందో అన్న భయంతోటో ఎందుకో తెలవదు, సిబిఐ ఎంక్వైరీ చేయకుండా అడ్డుపడ్డారు. సిబిఐ ఎంక్వైరీలో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద ఆంధ్రప్రదేశ్ పోలీసు వాళ్ళ చేత కేసులు పెట్టించాడు జగన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు. ఎందుకు సిబిఐ ఆంధ్రప్రదేశ్కి రావటానికి వీలు లేదు అని ఆర్డర్స్ పాస్ చేసి ఆంధ్రప్రదేశ్కి రానియకుండా ఎందుకు చేశారు? నంబర్ 2. నంబర్ 3, సిబిఐ వాళ్ళు కర్నూలు వచ్చినప్పుడు అవినాష్ రెడ్డిని విచారణ చేయడానికి వస్తే అక్కడ ఘర్షణ వాతావరణం సృష్టించి వాళ్ళని ఎందుకు తరిమి కొట్టారు? ఈ ప్రశ్నలన్నీ ప్రశ్నార్థకంగా మిగిలిపోని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో. సరే, 5 సంవత్సరాలు ఆయన నుండి సొంత బాబాయ్ హత్య ఎవరు చేశారనేది తేల్చలేదు. ఎందుకని ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని బాబాయ్ హత్యను కొలిక్కి తీసుకురాలేకపోయారు? ఈ క్వశ్చన్స్ అలాగానే ప్రజల్లో అందరిలో ఉండిపోయినాయి. సరే, ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ మారింది. ఈ మధ్యకాలంలో సునీతమ్మ వీరోచితంగా పోరాడుతూ ఉంది. సరే, కోర్టును ఆశ్రయించింది, సిబిఐ దర్యాప్తు ముందుకెళ్ళట్లేదు, మా తండ్రి గారి హత్యలో వీళ్ళ పాత్రదారులని మాకు అనుమానంగా ఉంది, ఇన్వెస్టిగేషన్ తేల్చండు అని వీరోచితంగా కోర్టులు చుట్టూ తిరుగుతూ తిరుగుతూ
ఇటీవల మనం చూసాం కూడా సార్, ఈ కేసు ఒక 6 months లో ఒక కొలిక్కి రావాలని కూడా పిటిషన్ దాఖలు చేశారు.
దాఖలు చేశారు. కోర్టు కూడా కొంత గైడ్ లైన్స్ ఇచ్చింది, స్పీడప్ చేయమని. వీరోచితంగా పోరాడుతూనే ఉంది. పోరాడుతూ పోరాడుతూ మధ్యలో జగన్ రెడ్డి వైపు, అవినాష్ రెడ్డి వైపు ఆమె తీవ్రమైన ఆరోపణలు చేసిన సందర్భం మనం చూశాము. ఇది ఇట్లా ఉన్నప్పుడు ఈ కేసుకు సంబంధించిన వాళ్ళు, కేసులో కనెక్షన్ ఉన్నవాళ్ళు, కేసులో చూసిన వాళ్ళు, కేసులో లింకు ఉన్నవాళ్ళు, కేసుకు సంబంధం ఉన్నవాళ్ళు ఒకరి తర్వాత ఒకరు అనుమానాస్పదంగా ఎందుకు మృతి చెంది చనిపోతున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ ప్రజల్లో. దీనికి ఒక్కసారి మనం ఆలోచిస్తే ఏమర్థమవుతుందంటే, ఒక్క మాటలో చెప్పాలంటే ఫ్యాక్షనిస్టు నేపథ్యం ఉన్న ఇటువంటి వాళ్ళకి సాక్షుల్ని లేకుండా చేయటం అనేది ఒక ప్రిన్సిపల్. సో ఇందులో ఎవరైతే సూత్రధారులు ఉన్నారో వాళ్ళంతా కలిసి సాక్షులు లేకుండా చేస్తే కేసు నిర్వీర్యమైపోతుంది అని ఒక పన్నాగం ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారం వీళ్ళు 1 by 1 అనుమానాస్పద మృతి చెందుతున్నారు అనేది వాస్తవం. గతంలో కూడా పరిటాల రవి హత్య నేపథ్యంలో అక్కడ కూడా సాక్షులు ఇట్లానే 1 by 1 మాయమైపోయి అదృశ్యమైపోయారు. ఆ కేసు అట్లానే నీరుగార్చారు. ఈ ఫ్యాక్షనిస్టులు చేసే పని ఇదే కాబట్టి ఆ విధంగా మాయమవుతూ అనుమానాస్పద మృతి చెందుతున్నమాట వాస్తవం. మనం గతంలో కూడా చాలా సందర్భాల్లో వీడియోలు చేశాం, ఇదే వివేకానంద హత్య కేసులో కేసు ముందుకు ఎందుకు జరగట్లేదు అని. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా హైకోర్టు సునీతమ్మ గారు పోరాడుతున్నా కూడా కేసు ముందుకెళ్ళనీయకుండా చేసింది ఎవరు, అడ్డుపడుతుంది ఎవరు అనే విషయం ఒకసారి మనం క్వశ్చన్ చేసుకుంటే ఆన్సర్ కూడా మనకే దొరికిపోద్ది. సో అనుమానాస్పద మృతులు పరంపర ఒక్కసారి మనం చూసినట్టయితే కె శ్రీనివాసరెడ్డి అనే ఒక డ్రైవర్ ఈ కేసుకి ప్రత్యక్ష సాక్షి. ఆయన 2వ తారీఖు 9వ నెల 2019లో అనుమానాస్పద మృతి చెందాడు. ఎందుకు అనుమానాస్పద మృతి చెందాడు అంటే ఆయన ఈ కేసులో సాక్ష్యంగా చూశాడు కాబట్టి. రెండో అతను గంగాధర్ రెడ్డి 9 జూన్ 2022లో అనుమానాస్పద మృతి చెందారు. ఈ కేసులో ఆయన డైరెక్ట్గా సాక్ష్యం చూసిన వ్యక్తి. మూడోది డాక్టర్ గంగిరెడ్డి, ఈయన స్వయాన భారతిరెడ్డి గారికి తండ్రి. ఈ కేసుకి డాక్టర్ గంగిరెడ్డికి ఉన్న సంబంధం ఏంటంటే, వివేక హత్య గావించబడ్డప్పుడు బాత్రూంలో ఆయన్ని తల పగలగొట్టి చంపినప్పుడు, చచ్చిపోయారని నిర్ధారణ అయినప్పుడు డాక్టర్ గంగిరెడ్డి గారు అక్కడుండి చనిపోయిన బాడీకి తలకి కుట్లు వేశారు. ఆ కుట్లు వేయటానికి లీడ్ తీసుకుంది డాక్టర్ గంగిరెడ్డి. ఆయన స్వతహాగా బై ప్రొఫెషన్ డాక్టర్. ఈ డాక్టర్కి సపోర్ట్ చేసి కుట్లు వేసిన ఇంకొక వ్యక్తి డాక్టర్ అభిషేక్ రెడ్డి. ఆయన జగన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుడు వైఎస్ అభిషేక్ రెడ్డి. సరే, గంగిరెడ్డి గారు అనుమానాస్పద మృతి చెందారు 4/9/2020లో. ఎందుకు అనుమానాస్పద మృతి చెందారు అంటే ఆయన అక్కడ ప్రత్యక్షంగా ఉన్న ఇన్వాల్వ్ అయిన వ్యక్తి, జరిగింది ఏందో ఆయనకు తెలుసు కాబట్టి. దాని తర్వాత డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి నంబర్ వచ్చింది. ఈయన వైఎస్ అభిషేక్ రెడ్డి అనే వ్యక్తి పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్స్లో అద్భుతంగా పనిచేసి ఈ విజయం సాధించడానికి ఆయన పాత్ర ఎంతో కీలకమైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తారు. కుటుంబ సభ్యుడు కాబట్టి జగన్కి బాగా క్లోజ్గా పార్టీకి డెవలప్ అవటానికి పులివెందుల్లో కృషి చేసిన వ్యక్తిగా చెప్తారు. ఇంకొక విషయం మనం పరిశీలించినట్టయితే ఈ కేసు ముందుకెళ్తున్న సందర్భంలో గతంలో చేతులన్నీ వేళ్లన్నీ అవినాష్ రెడ్డి వైపు చూపిస్తున్నప్పుడు ఒకవేళ cbi అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అక్కడ ఎలక్షన్ వస్తే ఆ ఎలక్షన్లో క్యాండిడేట్గా డాక్టర్ అభిషేక్ రెడ్డిని ఉంచాలి, నిలబెట్టాలి అని డెసిషన్ కూడా జగన్ రెడ్డి గారు తీసుకున్నారు అప్పట్లో. అంటే ఆ స్థాయిలో ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వ్యక్తి. ఈ లీడింగ్ ఇట్లా ఈ డాక్టర్ అభిషేక్ రెడ్డి ఈ విధంగా ఒక పాత్ర పోషిస్తున్న సందర్భంలో అభిషేక్ రెడ్డి ఒకరోజు బయటకు వచ్చి ప్రెస్ సమక్షంలో జగన్ రెడ్డి గారు చెప్పమన్నాడు అనేది తెలియదు కానీ ఆయనకు కుట్లేసింది నేనే అని చెప్పాడు. ఆ సందర్భంలో ఆ మాట చెప్పిన తర్వాత ప్రెస్లో ఆయన గాయబ్, కనిపించలా. ఎందుకు కనిపించలేదంటే స్వతహాగా డాక్టర్ అయిన 35 years ఉన్న అభిషేక్ రెడ్డికి వాళ్ళు చెప్పింది, కుటుంబ సభ్యులు చెప్పింది ఏంటంటే ఎవరికి తెలియని ఒక వింత జబ్బుతో ఆయన బాధపడుతున్నాడు అని చెప్పారు. సిటీ న్యూరో హాస్పిటల్లో ఆయనకి ట్రీట్మెంట్ జరిగింది అని చెప్పారు. సిటీ న్యూరో హాస్పిటల్ ఎవరిది, దానికి ఎవరికి కనెక్షన్ ఉంది? జగన్ రెడ్డి గారికి స్వయాన దగ్గర రిలేషన్ ఉన్నటువంటి హాస్పిటల్ సిటీ న్యూరో హాస్పిటల్. అది కోడికత్తి కేసు కానీ ఇంకొక గులకరాయి కానీ అనేక సందర్భాల్లో జగన్ రెడ్డి గారు ట్రీట్మెంట్ తీసుకున్న hospital city neuro hospital Hyderabad. అదే హాస్పిటల్లో ఈయన అడ్మిట్ అయ్యారు. ఎందుకు అదే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది? ఇంత యంగ్ 35 ఇయర్స్లో ఆయనకు అంతు చిక్కని జబ్బేంటి ఎవరికి తెలియదు. సబ్సిక్వెంట్గా ఆయన అనుమానాస్పద మృతి చెందాడు 11 జనవరి 2025లో.
ఎందుకంటే కేసులో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్న వ్యక్తి, కుటుంబ సభ్యుడు అయినా సరే అనుమానాస్పద మృతి చెందారు. నిన్న వాచ్మెన్ రంగయ్య అనుమానాస్పద మృతి చెందారు. వాచ్మెన్ రంగయ్య అనే అతను ఈ హత్య జరిగిన తర్వాత స్వయంగా ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలో ఆయన తల పగిలి చనిపోయి బ్లడ్లో ఉండటం అనేది సూచన వాళ్ళల్లో ఇతను ఒకడు కాబట్టి ఆయన నిన్న చనిపోయారు. సో అది కూడా అనుమానాస్పద మృతి కింద మనం పరిగణించాల్సి వస్తుంది. ఎందుకంటే రంగయ్య వాచ్మెన్కి తెలిసినంతగా మిగతా వాళ్ళకి తెలియదు. ఆయనకి అన్ని విషయాలు ఎవరు వచ్చి వెళ్తున్నారు, ఎవరు పోతున్నారు అనేది తెలుస్తూ ఉంటుంది.
ఆయన భార్య కూడా అనుమానం వ్యక్తం చేస్తుంది కదా సార్, నేను ఇంట్లో లేని సమయంలో ఎవరో వచ్చి ఇది అనుమానాస్పద మృతి అని చెప్పి ఆమె కూడా
ఆమె కూడా చెప్పింది. సో దీన్ని మనం ఖచ్చితంగా ఈ కారణాల వల్ల అనుమానాస్పద మృతిగానే పరిగణించవలసి వస్తుంది. ఈ విషయాలు ఇట్లా పక్కన పెడితే, వివేకానంద రెడ్డి గారు హత్య గావించబడినప్పుడు హైదరాబాద్ నుంచి వైఎస్ జగన్ రెడ్డి గారికి క్లోజ్గా ఉన్న అతిపెద్ద పెద్ద తలకాయలు ఇద్దరు కారులో పులివెందుల బయలుదేరి వెళ్ళారు. హత్య జరిగిన రోజు సాయంత్రానికి పులివెందుల రీచ్ అయ్యారు. ఇద్దరు పెద్ద వ్యక్తులు రీచ్ అయినప్పుడు ఆ కారులో వీళ్ళు జగన్ రెడ్డితోటి ఇంకొకరితోటి ఇంకొకరితోటి ఫోన్లో చాలా అంశాలు మాట్లాడారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ నెక్స్ట్ డే ఆ కారు డ్రైవర్ చనిపోయాడు అనుమానాస్పదంగా. దీన్ని ఏ విధంగా చూడాలి? నెక్స్ట్ పాయింట్కి వద్దాం. దస్తగిరి ఎవరైతే ఈ కేసులో ఒక సాక్షి, ఆయన స్వయంగా అందులో పాత్ర కూడా ఉందని చెప్పి ఆయన అప్రూవర్గా మారి ఒప్పుకున్నారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు దస్తగిరిని చంపటానికి జైల్లోకి వైఎస్ జగన్ రెడ్డి గారికి సంబంధించిన మనుషులు వెళ్ళి జైలు లోపల హత్య చేయడానికి ప్రయత్నించారు అని దస్తగిరి చెప్పాడు. ఇంకొకటి కూడా చెప్పారు దస్తగిరి, ఈ కేసులో ఆయనకి 20 లక్షలు ముట్టినాయి అని కూడా చెప్పారు. ఈ విషయాలు కూడా బయటికి రావాలి. ఆ పైసలు ఇచ్చినోడు ఎవడు, ఆ పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంది, ఎందుకు ఇచ్చారు అనే విషయాలు వెలుగులోకి రావాలా. దస్తగిరి కూడా చెప్పిన విషయం ఏంటంటే నాకు ప్రాణహాని ఉంది అని చెప్పాడు. రంగయ్య కూడా గతంలో ప్రాణహాని ఉంది అని చెప్పాడు. సునీతమ్మ కూడా పత్రికా ముఖంగా నాకు ప్రాణహాని ఉంది వైఎస్ జగన్ రెడ్డి అవినాష్ రెడ్డి వల్ల, ఆ కేసును తొందరగా తేల్చండి అని ఆమె మొరపెట్టుకున్న సందర్భం మనం చూసాం. సరే, రకరకాల కారణాల వల్ల cbi కేసు తేలటం లేదు. దాన్ని ఎవరు అడ్డుకుంటున్నారన్న విషయం ప్రజలందరూ చూసే వాళ్ళకి అందరికీ తెలుసు. మరి సునీతమ్మ గారు ఈ విధంగా అభిప్రాయాన్ని హత్యాయత్నం నా మీద కూడా జరుగుతుందామని భయపడుతున్న నేపథ్యం ఒకటి. రెండోది, విజయసాయి రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏటుగా ఉన్నాడు. జగన్ నేరాల్లో కూడా ఆయన ఏటుగా ఉన్నాడు. సరే, ఆయన పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి బయటికి వచ్చారు. బయటకు వచ్చినాక ఆయన చెప్పాడు, గుండెపోటుతో చనిపోయారని మీరు ఎందుకు చెప్పారని విలేకరు అడిగారు. ఆయన ఏం చెప్పాడు, నాకు అవినాష్ రెడ్డి చెప్పాడు అందుకే నేను చెప్పా అన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ టోకెన్, నెక్స్ట్ వంతు, నెక్స్ట్ లిస్ట్లో విజయసాయి రెడ్డి ఉండబోతున్నాడా అని ఒక అనుమానం కలుగుతూ ఉంది. దాంతోపాటుగా మరి సునీతమ్మ గారికి ఏమన్నా ప్రాణహాని ఉందా?
మరి నెక్స్ట్ మిగిలింది వీళ్ళిద్దరే కాబట్టి వీళ్ళిద్దరిని కూడా అనుమానాస్పద మృతి అయితే కేసు నిర్వీర్యం అయిపోతుందని ఒక కుట్ర కోణంలో భాగంగా ఇది జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అని ఒక ఆందోళన ప్రజల్లో వ్యక్తమవుతా ఉంది. ఈ విధంగా పరంపర అనుమానాస్పద మృతుల లిస్టు చూసినప్పుడు వీళ్ళిద్దరే కదా ఇంకా మిగిలింది, మరి వీళ్ళ సంగతి ఏంటి నెక్స్ట్ అనేది కొంత భయాందోళనకి అనుమానాస్పదంగా ప్రజలంతా ఆలోచించుకుంటున్న సందర్భం ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉంది.
మరి ఈ కేసులో ఎన్ని అనుమానాస్పద మృతులు జరిగినా ప్రజలు అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారని సార్ చెప్తున్నారు. మరి నెక్స్ట్ టార్గెట్ ఎవరో కూడా అని చెప్పి పలు అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. Thank you.
Thank you.